Welcome to VB8 News. ఈ రోజు ఉదయం అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా కుంట్లూరు రావినారాయణరెడ్డి నగర్ ఫేజ్ 3లో శ్రీ కేతరాజు నరసింహ గారి అధ్యక్షతన తెలంగాణ రజక వృత్తిదారుల సమైక్య టీఆర్వీఎస్ రాష్ట్ర కమిటీ రూపొందించినటువంటి 2025 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు, మండల కార్యదర్శి శ్రీ ముత్యాల యాదగిరి రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ బొడ్డుపల్లి కృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా యాదిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రజక వృత్తిదారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని కోరారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 250 యూనిట్ల ఉచిత విద్యుత్ చాలా మంది తీసుకోలేదని చెప్పారు. ఈ ప్రభుత్వం అయినా మిగిలిపోయిన వృత్తిదారులందరికీ ఉచిత కరెంటు మంజూరు చేయాలన్నారు. 18 రాష్ట్రాల్లో, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీ జాబితాలో ఉన్న రజకులను తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎస్సీ జాబితాలో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ కమిటీని వేసి పరిష్కరించాలన్నారు. ఈ సమస్యపై కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నారు. అలాగే 55 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి రజక వృత్తిదారుడికి 5,000 రూపాయలు మంజూరు చేయాలని, రజకులపై భౌతిక దాడుల నుండి రక్షణ కొరకు సాంఘిక భద్రత చట్టం తీసుకురావాలని, రజక ఫెడరేషన్ కు పాలక మండలి ఏర్పాటు చేసి జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించాలని, దోబీఘాట్లకు నూతన స్థలాల కేటాయింపు, నిర్మాణాలు, మౌలిక వసతుల పరిరక్షణ చర్యలు చేపట్టాలని, బీసీ కార్పొరేషన్ ద్వారా వ్యక్తిగత రుణాలు మంజూరు చేయాలని.
ఖచ్చితంగా దాని మీద ఒక కమిటీ వేసి రజకులను ఎస్సీలలో కలపాలని చెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నా. అదే కాకుండా రజకులకి ఇలా దోబిఘాట్లు నిజంగా కూడా వాళ్ళు దోబిఘాట్లు కొన్ని ప్రాంతాలలో నిర్మించిన మాట వాస్తవమే, కానీ అన్ని మౌలిక వసతులు లేవు. పూర్తిగా మౌలిక వసతులు కల్పించాలి. రజకులపైన ఇవాళ ఉన్నటువంటి భూస్వాములు లేదా భూములు నిజంగా మనం అనుకుంటున్నటువంటి ఇరిగేషన్ శాఖ ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముడు పోయి వాళ్ళకు నిజంగా చెర్లలో నీళ్లు లేకుండా బట్టలు ఉతుక్కోవడానికి చెర్ల గ్రామీణ ప్రాంతాల్లో అయితే చెర్లలో పోయి బట్టలు ఉతుక్కుంటారు. ఆ చెర్లను కూడా కబ్జా చేస్తే ఇరిగేషన్ శాఖ వాళ్ళు చూస్తున్నట్టుగా ఉంటారు. ఈ ప్రభుత్వం వెంటనే ఆ చెరువులను కాపాడాలి, రజకు వృత్తిదారులని వాళ్ళ వృత్తిని కాపాడాలి. అదే కాకుండా రజకులపై జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడులని వెంటనే ఒక కమిటీ వేసి ఆ వెంటనే నిగ్గు తేల్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రజకులకు ఏదైతే ఇప్పుడు నిజంగా కూడా అన్ని కులాలకు ఇలా మన ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు వస్తూ ఉన్నాయి. మేము బీసీలకు గిన్ని కేటాయించినాం, ఎస్సీలకు కేటాయించినాం, ఎస్సీ బంద్ అని, ఎస్టీ బంద్ అని, లేకపోతే బీసీ బంద్ అని చెప్తారు. రజకులకు కూడా ఒక ఏర్పాటు చేసి రజకులను కూడా రజకు బంద్ అని పెట్టేసి రజకులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ పొద్దున్న లేస్తే గ్రామీణ ప్రాంతాలు అయితేంది, హైదరాబాద్లో అయితే నగరాలలో అయితేంది, ఇవాళ మన అందరికి కూడా ఇవాళ రాజకీయ నాయకులు పొద్దున్నే తెల్ల బట్టలు వేసుకొని బయటికి వెళ్ళాలంటే ఆ రజకులు ఇస్త్రీ చేయకుండా బట్టలు ఉతకకుండా ఏ నాయకుడు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అలాంటి నిజంగా అన్ని కుటుంబాలతోటి సన్నిహితంగా ఉన్నటువంటి రజక కుటుంబాలను మనం ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కావున ఈ ప్రభుత్వం ఆలోచించి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్లను పరిష్కారం చేయాలని, వాళ్ళకు మౌలిక వసతులు కల్పించాలని. ఏదైతే నువ్వు కరెంటు, ఉచిత కరెంటు నిజంగా ఇస్త్రీ పెట్టెలకు ఇస్తానని చెప్తా ఉన్నా, గత ప్రభుత్వం అమలు చేసినా ఈ ప్రభుత్వం కూడా కొంతమందికి అందరికి రాలేదు. అది నిజంగా ప్రతి రజకునికి, ప్రతి ప్రజా కుటుంబానికి కరెంటు, ఉచిత కరెంటు ఇవ్వాలని దాన్ని నిజంగా కూడా అదే కాకుండా ఈ ప్రభుత్వాలు ఈ రజకులకు ఇండ్లు లేక హైదరాబాద్ నగరాల్లో ఇండ్ల కిరాయిలు కట్టలేనటువంటి పరిస్థితులు ఎవరు. నువ్వు ఏదైతే 6 గ్యారంటీలలో ఇందిరమ్మ ఇండ్లని పెట్టినావో ఈ రజకులకు ప్రత్యేకంగా ఇండ్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రజకులకు ఆదుకోవాల్సిన బాధ్యత 60 లక్షల కుటుంబాలు ఈ తెలంగాణలో రజక కుటుంబాలు ఉన్నాయి కాబట్టి నిజంగా రజకులకు కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఈ ప్రోత్సాహాలు అందియాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.